అందరికీ నమస్కారం అండి. నేను ఒక షార్ట్లో చెప్పాను మీకు ఏంటంటే మల్చింగ్ గురించి, సాగు విధానం గురించి పూర్తిగా చెప్తానని చెప్పి చెప్పాను. సో ఇప్పుడు చెప్తాను. బొప్పాయికి ఎంతవరకు మనకి మల్చింగ్ రోల్ సరిపోద్ది, మనకి మిరపకి అయితే ఎంతవరకు మనకి మల్చింగ్ రోల్ సరిపోద్ది, ఇతర కూరగాయలకి వచ్చేసి మనకి ఎన్ని రోల్స్ సరిపోతాయి అని చెప్పేసి పూర్తిగా చెప్తాను మీకు. ఇప్పుడు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి. మన వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మనము మల్చింగ్ అనేది మనం ఎందుకు వేసుకోవాలి, మల్చింగ్ వేసుకోకపోతే ఎంతవరకు నష్టం వస్తుంది మనకి మీరే ఒక ఐడెంటిఫై చేసుకుని కొంచెం అయితే మల్చింగ్ వేసుకుంటే మనం మిరప పంటగా చూసుకుంటే ఒకసారి మల్చింగ్ లేకుండా ఒకసారి అమౌంట్ బిల్డ్ చేసుకోండి. మీరు ఎకరానికి వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మల్చింగ్ ఖర్చు వచ్చేసి మనకి దగ్గర దగ్గర 9,000, 9, 12, మొత్తం 13,000 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. ఏది మనకి మల్చింగ్ ఉంటే మల్చింగ్ డ్రిప్ 13,000 రూపాయలు ఖర్చు రావడం జరుగుతుంది. ఏది మల్చింగ్ ఉంటేనే. వితౌట్ మల్చింగ్ ఉంటే మీరు ఒకసారి కౌంటింగ్ చేసుకోండి. మనకి సాలు అంటే ఆవులతో దున్నడం కానివ్వండి, టాటర్ కల్టివేషన్ కానివ్వండి, కలుపు నివారణ కానివ్వండి, కలుపు మందు స్ప్రేయింగ్ కానివ్వండి, లేకుంటే అడుగు మందులు అంటే బ్యాగ్స్ ఉంటాయి కదా, 50-50 కేజీ బ్యాగ్స్ ఉంటాయి మనకి, అవన్నీ చల్లే విధానం కానివ్వండి, వితౌట్ వేరే వేరే ఈ మధ్య మనకి కుళ్ళుడు అనేది వస్తుంది మనకి, అంటే వేరు కుళ్ళుడు కూడా వస్తుంది మిరపలో చూసుకుంటే మనము మొక్క చనిపోవడం కూడా ఉంది మనకి. అదే డ్రిప్ ఉంది అనుకోండి, మీకు ఈజీగా ఒక లిక్విడ్ వేసుకుంటే మనకి ప్రతి రూట్కి వెళ్తుంది కాబట్టి వెంటనే రికవరీ అందుతుంది మనకి. సో వితౌట్ మల్చింగ్ ఉంటే మనకి ఇంత అనర్థాలు ఉన్నాయి మనకి, చూసారు కదా మీరు. ఇంకో ఏంటంటే కలుపు ఎక్కువ మనకి సమస్య ఉన్నా కూడా కలుపు వల్ల కూడా ప్రజెంట్ ఇప్పుడు మనకి కలుపులో వైరస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి చూసుకుంటే మనం నల్లి కూడా, అంటే ఇప్పుడు ప్రజెంట్గా మిరపలో వచ్చేసి అటాక్ అయ్యే సమస్య అంటే నల్లి సమస్య. ఈ చలి వాతావరణానికి ఎక్కువగా నల్లి అనేది పీడిస్తుంది కాబట్టి మిరపలో, కాబట్టి అంత వేరే పంట కూడా సరే ఇదే సమస్య, నల్లి సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వితౌట్ మల్చింగ్ వేసుకుంటే కాస్త మనం బయట పడవచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మల్చింగ్ గురించి తెలుసుకుందాము. అదే బొప్పాయి గురించి చూసుకుంటే ఇంకా బొప్పాయిలో చాలా మంది మల్చింగ్ లేకుండా సాగు చేస్తున్నారు. ఏపీ అయినా సరే టీఎస్ అయినా సరే చాలా మంది సాగు చేస్తున్నారు. సో మల్చింగ్ వల్ల మనకి ఏంటంటే మల్చింగ్ ఒకసారి మీరు వేసుకుంటే ఒక రైతు వచ్చేసి 1 నుంచి 10 ఎకరాలు 20 ఎకరాల దాకా సాగు చేయవచ్చు అని చెప్పి నాకు ఒపీనియన్. మల్చింగ్ లేకపోతే ఎంతవరకు సాగు చేయొచ్చు? ఒక రైతు వచ్చేసి దగ్గర దగ్గర 3 ఎకరాలు చేసి సాగు చేయడం చాలా కష్టం అండి. ఎందుకంటే దాన్ని కల్టివేషన్ చేస్తూ ఉండాలి, మొక్క దగ్గర ప్రతి కల్టివేషన్ చేస్తూ ఉండాలి, పాదులు ఎక్కిస్తూ ఉండాలి, మళ్ళీ ఏమో ఎరుకట్టలు వేస్తూ ఉండాలి, కలుపు సమస్య ఉన్నా కూడా కలుపు మందు పిచికారి చేయాలి, ఇవన్నీ సమస్య ఉంటుంది. కాబట్టి బొప్పాయి కూడా కాస్త క్రాప్ సెక్షన్ అనేది పైనుంచి కాయడం కూడా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో చాలామంది ఎవరు నన్ను ఏపీ నుంచి ఫోన్స్ కాల్ వస్తున్నాయి, సార్ మేము మల్చింగ్ వేసుకోవాలా వద్దా అని చెప్పి నాకు ఫోన్ కాల్ వస్తున్నాయి. వాళ్ళకి నేను ఎటువంటి సమాధానం ఇవ్వలేను. ఎందుకంటే కొంతమందికి మల్చింగ్ లేకుండా వ్యవసాయం చేయడం అలవాటు, కొంతమంది మల్చింగ్ వేసుకుని వ్యవసాయం చేయడం అలవాటు. కాబట్టి సో నా యొక్క ప్రిపరేషన్ అయితే మల్చింగ్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక మనిషి అనేది కష్టపడకుండా పని చేయండి అని చెప్పి నేను అంటున్నాను. ఈ రోజుల్లో ఒక మనిషి కష్టపడతా అంటే బాగా బలహీనంగా అవుతుండు. వ్యవసాయం చేసే రైతు ఒక్కడు మాత్రానికి 60 సంవత్సరాలు ఉన్న వయసు 80 సంవత్సరాలకు మారుతుంది, 20 సంవత్సరాలు ఉన్న వయసు 30 నుంచి 40 సంవత్సరాల దాకా మారిపోతుంది. అంటే ముదిరితనం అనేది మనకి ఫేస్లో రావడం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మల్చింగ్ విధానం వాడుకోండి అని చెప్పి అంటున్నాను. ఎందుకంటే మల్చింగ్ వల్ల సాగు మనకి ఏంటంటే లాభదాయకం సాగు, ఎక్కువ రిస్క్ లేకుండా తక్కువ పని చేసుకోవచ్చు అని చెప్పి నా యొక్క ఆలోచన. సో ఒకటే ఫ్రెండ్స్, మీకు మల్చింగ్ ఉండడం వల్ల మనకి ఎంతవరకు లాభం అంటే, ఒకటి మీరు మల్చింగ్ ఒకసారి వేసుకుంటే మనము అడుగు మందు అయినా సరే డ్రిప్ ద్వారా మనం ఇచ్చేయవచ్చు. అంటే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనకి ఒక ఒక చోట మనకి ఉంటుంది కాబట్టి డ్రిప్ ద్వారా మనం పంపించేస్తే ఒక బస్తా బరువు మోయడం కంటే ఒక చిన్న కేజీలలో వేయడం బెస్ట్ కాబట్టి మనకి చాలా లాభదాయకం పంట. ఇంకోటి మనం చూసుకుంటే కలుపు మందు ఎక్కువ పిచికారీ చేసినప్పుడు పంట కూడా నష్టం రావడం జరుగుతుంది కాబట్టి పంట యొక్క దువ్వార అంటే కలుపు మందు పిచికారీ చేస్తారు. కలుపు మందు వల్ల మనకి మొక్క మీద ఎఫెక్ట్ పడి మొక్క చనిపోవడం కానివ్వండి, కాండం తొలిచి రావడం కానీ, కాండం కులిపోవడం కానివ్వండి. సపోజ్ ఇంకా మన గడ్డి శాతం ఎక్కువ ఉన్నా కూడా గడ్డి వల్ల కూడా వైరస్ వచ్చే ఒక అవకాశం ఎక్కువ ఉంటుంది మనకి. ఆ గడ్డి వల్ల పూత డ్రాప్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సో చాలామంది నేను వీడియో అంటూ మొత్తం కూడా ఓపెన్గా చెప్పలేకపోవచ్చు. కాకపోతే మీకు ఎవరికైనా సరే మల్చింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా అనుకుంటే చెప్పండి, నేను చెప్తా కంపల్సరీగా. ఎందుకంటే ఫ్రెండ్స్ మీకు చాలామంది మల్చింగ్ అనేది సాగు ఎలా చేయాలో కూడా అర్థం కాకపోవచ్చు. కొంతమంది వితౌట్ మల్చింగే సాగు చేస్తున్నారు, ఎక్కువ శాతం వితౌట్ మల్చింగ్ సాగు చేస్తున్నారు. దానివల్ల మనకి అంటే ఒక ఇంట్లో ఫ్యామిలీ మొత్తం మెంబర్స్ కూడా సాగు చేయాల్సి వస్తుంది. అంటే ఒక ఇంట్లో మనకు 2 ఏకర్స్ మిరప పంట అయినా సరే బొప్పాయి పంట వేసామనుకోండి, ఇంట్లో ఉన్న అందరూ అమ్మ కానివ్వండి, అక్క కానివ్వండి, అన్నయ్య కానివ్వండి, వాళ్ళందరూ కూడా వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి సో అది మల్చింగ్ ఉంటే మనకి డే బై డే కాకుండా ఒక రోజు మనం ఈ రోజు నీళ్ళు ఇస్తే మనకి వాటర్ కల్టివేషన్ నీళ్ళు అంటూ ఇస్తే మనము మళ్ళీ ఒక 7 డేస్లో వాటర్ అంటూ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా మందు సెక్షన్ కూడా ఉన్నా కూడా మనకి ఇలాంటి పైపు ద్వారా కూడా పైపు ఇలాంటి డ్రమ్ము ఇలాంటి మనకి ఉంటే చాలు, మనకి ఈ పైపును ఇలా డ్రమ్ము ఉంటే ఇక్కడ నుంచి కూడా మనకి ఫార్మింగ్ కూడా మొత్తం కూడా పంపేయడం జరుగుతుంది. కాబట్టి సో ఎవరైనా సరే ఈజీ అయితే వర్క్ చేసుకోండి, రైతు అని చెప్పేసి వ్యవసాయం చేయండి అని చెప్పి నేను అంటున్నాను. చాలామంది ఇప్పుడు వ్యవసాయం అంటేనే భయపడుతున్నారు, వ్యవసాయం చేయడం అంటే భయపడుతున్నారు. గవర్నమెంట్ ఎక్కువ ఏంటంటే మనకు వ్యవసాయం చేస్తుంటే లాభదాయకంగా రావట్లేదు, ప్రతిదీ కూడా మార్కెటింగ్లో విలువ లేదని చెప్పేసి, రేట్ లేదని చెప్పేసి చాలామంది వ్యవసాయంలో భూములు అమ్మేసి ప్లాట్లు చేసేసి చాలామంది వేరే వేరే ఊర్లోకి వెళ్ళి చాలా చాలా వేరే వేరే ఫార్మింగ్ చేస్తున్నారు. కాబట్టి సో మల్చింగ్ వల్ల కొత్త రకం మనకి మల్చింగ్ వల్ల మనము సాగు చేసుకోవడం అని చెప్పి నేను అంటున్నాను. సాగు అనేది ఎక్కువ శాతం నడుస్తుంది అని చెప్పి అంటున్నాను. సో మల్చింగ్లో కూడా చిన్న లాజిక్ ఉందండి. మీకు మల్చింగ్ సాగు చేసేటప్పుడు కూడా మైక్రాన్ అనేది కొంచెం హెవీ మైక్రాన్ తీసుకోండి, లైట్ మైక్రాన్ తీసుకోకండి. ఎందుకంటే మైక్రాన్లో తేడా ఏంటంటే మల్చింగ్లో చాలా తేడా ఉంటాయి మనకి. మల్చింగ్ అనేది మనకి హై కాస్ట్ మల్చింగ్ తీసుకోవడం వల్ల మనకి అంటే భూమిలో తర్వాత కూడా భూమి కాలుష్యం అవ్వకుండా, భూమి ప్రాబ్లం కాకుండా మనం తీసుకోవచ్చు, రీబ్యాక్ తీసుకోవచ్చు మల్చింగ్ అనేది. అదే మీరు తక్కువ ధరకు వస్తుంది చీప్ మల్చింగ్ అని చెప్పి వాడుకుంటే మీరు ఆ మల్చింగ్ అనేది మనకి ఎండ సమస్యకి ఎండ పగుళ్ళకి వచ్చి మన మల్చింగ్ మొత్తం కూడా భూమిలో కలిసిపోయి రాబోయే తరం అంటే ఈ సంవత్సరం మనం మల్చింగ్ వేస్తే నెక్స్ట్ సంవత్సరానికి మనకి పంట పండే అవకాశం కూడా తగ్గిపోతుందని చెప్పి కూడా అది కూడా అంటున్నాను. ఎందుకంటే మల్చింగ్లో కూడా రకాలు ఉంటాయి. సో అందులో డ్రిప్లో కూడా కొన్ని రకాలు కూడా ఉంటాయి మనకి. డ్రిప్ అనేది మనకి ఒక సంవత్సరం డ్రిప్ కాకుండా ఫెల్నెక్స్ వంటి వేరే వేరే కంపెనీలు కూడా తీసుకొని మీరు ఒక చైనా చూసుకుంటే మనకి 3 నుంచి 5 ఇయర్స్ దాకా ఉంటుంది మనకి. ఇంకా హెవీ మెటీరియల్ చూసుకుంటే 10 ఇయర్స్ దాకా వచ్చే కూడా ఉన్నాయి మన డ్రిప్లో కూడా. సో ఇలాంటి మనం మల్చింగ్ సిస్టంలో, డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో కొత్త రకంగా అప్డేట్ అవ్వండి, మంచి మంచిగా వ్యవసాయం ఫార్మింగ్ చేయండి, కొత్త కొత్త వ్యవసాయం చేయండి. సో మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మరిన్ని డౌట్స్ ఉంటే కంపల్సరీ ఫోన్ కాల్ చేయండి. Bye friends.